ప్రభుత్వం భూమిలో దళితులు ఇల్లు నిర్మిస్తుండగా కూల్చివేస్తున్న భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని వేడుకోలు. రంగంపేటకు చెందిన దళిత నిరుపేదలైన మేము గత కొన్ని సంవత్సరాలుగా కొండలను పిండి చేసి రాయిగా మలచి ఇంటికి పనికొచ్చే విధంగా పనిచేసే వాళ్లమని, దళిత నిరుపేదలమైన మాకు ప్రభుత్వం ఇరవై మూడు గుంటల భూమిని ఇరవై మూడు మందికి ఈ ఇంటి నిర్మాణం కోసమని ఇచ్చిందన్నారు. ఇంటి స్థలంలో ఇటీవల ఇంటి నిర్మాణం చేపడుతుండగా కొందరు భూ కబ్జాదారులు రాత్రి వేళల్లో నిర్మిస్తున్న నిర్మాణాన్ని అక్రమంగా కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే గ్రేటర్ వరంగల్ హనుమకొండ పదకొండవ డివిజన్లోని భద్రకాళి దేవాలయం సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమి ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్లో ఉన్న ఇరవై మూడు గుంటల స్థలాన్ని రంగంపేటలో నివసిస్తున్న దళితులు కూలీ నాలి పనిచేసి జీవిస్తున్న నిరుపేదలైన కుటుంబాలకు ప్రభుత్వం ఇరవై మూడు గుంటల స్థలాన్ని కేటాయించింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మా స్థలంలో ఇంటి నిర్మాణం చేపడుతుండగా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి వేళల్లో వచ్చి గోడలను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మా నిర్మిస్తున్న గోడలను కూల్చింది ఎవరని ఆరా తీయగా మాజీ కార్పొరేటర్ మిర్యాల దేవేందర్ వారి అనుచరులు అని తెలిసిందన్నారు. ఏంటి ఈ దౌర్జన్యం అని వారిని అడగగా ఈ స్థలం నాది అని బదులిచ్చారని తెలిపారు. ఇందుకు గాను భూ కబ్జాదారుల నుండి మా స్థలాన్ని మాకు ఇప్పించగలరని ప్రభుత్వ అధికారులను కోరడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా మా ఇంటి నిర్మాణాలను రాత్రి వేళల్లో కూల్చివేసిన భూ కబ్జాదారులను చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీసులను, జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని కోరుకున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి మేము రంగంపేట వాస్తవ్యులం. మరి ఇక్కడ ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని మా తాతలు, పితరులు, ముత్తాతలు బండ కొట్టగా ప్రభుత్వం గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు మాకు పట్టాలు రెండు వేల రెండులో కేటాయించినారు. ఇటు ప్రభుత్వ స్థలము మాకు కేటాయించిన తరువాత మేము ఇక్కడ గృహ నిర్మాణం చేపట్టాం. అక్కడ కొన్ని గృహాల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక్కడ కొంతమంది చేపట్టడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల వలన పేదలను బట్టి, వాళ్ళకు ఆర్థిక పరిస్థితి బట్టి గృహాలు నిర్మించుకోలేకపోయినారు. మరి వారు డబ్బులు సమకూర్చుకొని గృహాలను నిర్మించుకుందామని ప్లాన్ చేసుకొని గృహ నిర్మాణం చేపట్టిన తర్వాత ఇగో ఈ విధంగా కూలగొట్టడం జరిగింది. ఈ కూలగొట్టిన వారు మిర్యాలకార్ వీరకుమార్, మిర్యాలకార్ దేవేందర్, మిర్యాలకార్ సురేష్, మిర్యాలకార్ నాగమణి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ టీం అంతా కూడా. మరి వీళ్ళు కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇన్ని సంవత్సరాలకు కాను కూడబెట్టినటువంటి డబ్బును గృహ నిర్మాణం చేపట్టినటువంటి ఇటువంటి నిర్మాణాన్ని ఇట్టి రీతిగా కూలగొట్టి లక్షల రూపాయలు నష్టం చేయడం జరిగింది. మరి ఇది ఈ అన్యాయాన్ని మరి ప్రభుత్వం దయతో మమ్మల్ని అందరి నిమిత్తం చట్టరీత్యా ఆ ఎవరైతే వారి కుటుంబంపై వారు చేస్తున్న ఆగడాలపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని, మమ్ములను ఇటువంటి ఈ కబ్జాదారుల నుంచి రక్షించి మా అటువంటి ఎస్సీ దళితులకు న్యాయం చేయాలని కోరుకుంటూ మేమందరం కూడా, మా తండ్రి గారు చనిపోవడం జరిగింది, నెల క్రితం చనిపోవడం జరిగింది. వీళ్ళు పెట్టేటువంటి ఇబ్బందులు తట్టుకోలేక ఈ కోర్టు కేసులని పోలీస్ కేసులని తిప్పడం వల్ల అతని ఆరోగ్యము, అతని చూపు మందగించడం జరిగింది. అతను డయాలసిస్ పేషెంట్ అయి ఒక నెల క్రితం చనిపోవడం జరిగింది. మరి ఇటువంటి అన్యాయాన్ని దయతోటి మరి ప్రభుత్వం చొరవ తీసుకొని మా అటువంటి దళితులకు ఇచ్చినటువంటి భూమిని, మా ప్రాణాలను మమ్మల్ని రక్షించాలని కోరుతూ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ గవర్నమెంట్కి వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని కాపాడతారన్న నమ్మకంతో ఇక్కడ మేము సమకూడి మీ ముందు చెప్పడం జరుగుతూ ఉంది.
ఒక్క నిమిషం.
మరి సర్వే నెంబర్ వచ్చేసి ఎనిమిది వందల నలభై. మరి ప్రభుత్వ భూమి మరి బండ కొట్టిన తర్వాత మాకు ఇచ్చిన తర్వాత మేమందరం కూడా ఇటు రీతిగా కన్స్ట్రక్షన్ చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్ గాను ఇరవై రెండు మంది పేదలకు మరి పట్టాలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇరవై రెండు మంది కూడా మరి కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, కొంతమంది చేసుకుంటా అంటే ఇటు విధంగా ఇది రెండోసారి కాదు, ఇది మూడోసారి కూలగొట్టడం. మొదటిసారి సర్వే చేయించాము. మరి సర్వే క్లియర్ రిపోర్టు, ఇది ప్రభుత్వ భూమి, పేదలకు ఇచ్చినటువంటి భూమి అని లొకేషన్ స్కెచ్ టోంచ్ మ్యాప్ తోటి ఇవ్వడం జరిగింది. రెండోసారి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఆరో నెల ఇరవై ఏడో తారీఖు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇటు భూమిని మమ్మల్ని రక్షించగలరని మీడియా మిత్రులకు మేము చెప్పుకుంటూ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళపై చట్టరీత్యా మా నిమిత్తము, మా పేదల నిమిత్తము, ఎస్సీ మాది కులస్తుల నిమిత్తము వారిపై చట్టరీత్యా S C case, S C S T case, atrocity case వారి మీద పెట్టి మమ్మల్ని రక్షించాలని కోరుకుంటున్నాం.
మా తాతలు మా తండ్రులు కొట్టిన స్థలం సార్ ఇది. మా నాన్నలు అందరం మేము ఇన్నే ఉన్నాం. ఇరవై ఏళ్ళ నుండి మేము ఇక్కడ ఉన్నా కూడా మా కడతాంటే వీళ్ళు కూలగొడతాండ్రు.
ఏం కొట్టేది?
మా బండ బండ వెనకటి నుంచి బండ కొట్టి మా నాన్నలు మా తండ్రులు అందరూ ఈ బండ కొట్టే స్థలమే మేమే మాకు గవర్నమెంట్ ఇచ్చిండు. ఇచ్చిన దాన్ని మేము కట్టుకుంటా అంటే వచ్చి వాళ్ళు వచ్చి కూలగొడతాను.